T V seventy two news కు స్వాగతం. నేను మీ మనీషా. చంద్రబాబు సీఎంగా, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ఈ నెల పన్నెండవ తారీఖున ప్రమాణం చేయనున్నారు. ఢిల్లీలో పవన్ కళ్యాణ్తో చంద్రబాబు చర్చలు జరిపినట్లు సమాచారం. కూటమిలో కీలక పాత్ర వహించిన పవన్ కు డిప్యూటీ సీఎం పదవి వరించిందని చంద్రబాబు ప్రతిపాదనకు పవన్ కూడా అంగీకరించినట్లు సమాచారం. చంద్రబాబు సీఎంగా, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ఈ చంద్రబాబు సీఎంగా, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ఈ నెల పన్నెండవ తారీఖున ప్రమాణం చేయనున్నారు. ఢిల్లీలో పవన్ కళ్యాణ్తో చంద్రబాబు చర్చలు జరిపినట్టు సమాచారం. కూటమిలో కీలక పాత్ర వహించిన పవన్ కు డిప్యూటీ సీఎం పదవి వరించింది. చంద్రబాబు ప్రతిపాదనకు పవన్ కూడా అంగీకరించినట్లు సమాచారం.